Welcome to DTV news. RTC బస్సులో వరంగల్ నుంచి నిజామాబాద్కు వెళుతున్న ఆ మహిళ తన బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగును డ్రైవర్ సీటు వెనకాల పెట్టింది. అయితే ఈ క్రమంలోనే ఆ బ్యాగుపై కన్నేసిన బస్సు డ్రైవర్ బంగారు ఆభరణాలను సైలెంట్గా నొక్కేశాడు. ఆ తతంగాన్ని అంతా అక్కడే ఉన్న ఓ ప్రయాణికుడు తన సెల్ ఫోన్లో రికార్డ్ చేయడంతో బండారం బయటపడింది.
మనమే కాపాడేది పోయి
సారీ సార్, లేక పడేసి.
పడ్డదనకు నువ్వు తీసినా అని చెప్తావా లేదా?
ఇదిగో మేడం, తీసుకోండి, చూసుకోండి.
సారెడీ మేడం, సారెడీ.
సార్.
మేడం, ఆమె పట్టుకొని.
చూసుకోండి. ఉన్నాయి మేడం?
ఏడానా రింగులు ఉన్నాయి రెండు, మూడు దిమ్మలు ఉన్నాయి.
ఉన్నాయా మేడం?
ఇవేనా? ఇవేనా?
అవే మేడం.
ఎట్లా అన్న ఏమన్నా?
పర్సులకెళ్ళి తీసినా నీ చెంప వాళ్ళకి కొట్ట ఇంకోసారి ఏమనుకున్నాను?
పడిపోయింది, సారీ మేడం చెప్తున్నా.
సారీ పడిపోయిందా నిజం చెప్పు.
పడిపోయింది సారీ.
ఇంకోటి చెప్పండి, ఆవిడ వెనక ప్యాసింజర్ వాళ్ళు తీసి వీడియో.
ఒకసారి కింద దిగు, నువ్వు కింద దిగు ఫస్ట్.
వెనక ప్యాసింజర్ వాళ్ళు గమనించకుండా తీసేశారు వాళ్ళు.
నువ్వు కింది దిగు ఫస్ట్, నువ్వు కింది దిగు.
సార్, చూసారు, మేము కూడా చూసాము.
పడిపోయిందా నువ్వు తీసినావా చెప్పు.
పడిపోయింది తీసాం మేడం, పడిపోయింది తీసాం మేడం.
ఎల్లకెళ్ళి పడిపోయింది?
బ్యాగులోకి వెళ్ళి బ్యాగ్ తీసాం మేడం.
పడిపోయిందా?
సార్, తప్పైంది, తీసాం మేడం, తీసాం.
పడిపోయిందా తీసావా? అది
ఎల్లకెళ్ళి తీసినావు? ఎల్లకెళ్ళి తీసినావు?
బ్యాగులకెళ్ళా తీసిరు, తీసిన అనేది కదా నీకు ఎక్కడ? అదే ఇంకా ఇదేనా మీరు కరెక్ట్?
వీడియో చూపెట్టన్నా మొత్తం.
అదే తీసిందంటే మీ బ్యాగులకెళ్ళే
అమ్మ ఇంత ఉన్నాయి అయితే ఇంతేనా?
ఏ నువ్వు కింద దిగంటే మళ్ళీ పైకి ఎక్కుతావు.
తీసిందంట.
సార్ దిగో సరే. మీదే ఉన్నాయా? అన్ని ఓకే ఉన్నాయా
ఏమో పెద్ద పరికారం చేసినట్టు ఏమో చేస్తావు.
సార్?
ప్యాసింజర్లు కాపాడేది పోతే మనం ఒప్ప చెప్పేది పోయి మనమే ఇట్లా చేస్తే ఎట్లనే పెద్దనా?
అరే వాళ్ళు అరే ఆర్టీసీ వాళ్ళకి ఇట్లా చెప్తే.
మీరు.